ప్రియమైన దేవుని వారలారా, ప్రభు నామమున మీ అందరికీ వందనములు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు వాక్యాన్ని గొప్పగా మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. మరి ఆచరణలో పెట్టేవారు మాత్రము కొందరే ఉన్నారు. అంటే మనము మాట్లాడే నీ యొక్క నోటి మాట, నీ ప్రవర్తనను దేవుడు చూస్తున్నాడు. అంటే ఈ లోకము చూడకపోవచ్చు, లోక ప్రజలు చూడకపోవచ్చు కొన్ని విషయంలో, కానీ దేవుడు రహస్యమందున్న దేవుడు మరి చూస్తున్నాడు. కాబట్టి మనము మాట్లాడే మాట కానీ, మనము మరి మన యొక్క ప్రవర్తన కానీ అన్ని విషయంలో బహు జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడు ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడండి. మరి నీవు వాక్యాన్ని ఎంత వాక్యానికి ఎంత లోబడ్డావో నీ జీవితం చెబుతుంది. అంటే ఇప్పుడు మనము దేవుణ్ణి నమ్మామండి. మనం నమ్మినటువంటి వారము మనము మన మన యొక్క ఉండే విధానం తెలుస్తుందంట. అంటే లోక లో వాక్యానికి ఎవరైతే లోబడి ఉంటారో వాళ్ళ వాళ్ళ యొక్క ప్రవర్తన ఆటోమేటిక్గా మరి లోకంలో ఉన్న ప్రజలకు కానీ చూస్తున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఆహా, ఈయన దేవుణ్ణి నమ్మాడు కదా, మరి చాలా చక్కగా మరి మరి ప్రార్థనకి వెళ్తూ ఉంటున్నాడు, మరి ఈయన చాలా అన్ని విషయంలో కూడా మంచి పద్ధతి కలిగి జీవిస్తూ ఉంటున్నాడని ప్రజలకు ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది. అలా కాకుండా మనం ఎప్పుడైతే కొన్ని విషయంలో తప్పిపోయి తప్పుడు పనులు జరిగిస్తామో మన గురించి కొన్ని ఆరోపణలు కూడా మాట్లాడుకునే పరిస్థితి వస్తుందని దేవుడు మనకి ఈరోజు తెలియపరుస్తూ ఉంటున్నాడండి. అయితే మన యొక్క జీవితము ఒక మాదిరిగా ఉంటుంది. క్రీస్తుని ఒక ఆదర్శంగా మనం ఎప్పుడైతే తీసుకుంటామో మరి మన యొక్క జీవితము చక్కగా మరి చెక్కబడతా ఉంటుంది. అయితే వాక్యాన్ని చదివేవారు ఉన్నారు, మరి వాక్యాన్ని చెప్పేవారు ఉన్నారు, కానీ వాక్యానికి లోబడేవారు కొందరే ఉన్నారని దేవుడు ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ఏది ఏమైనా మనము దేవుడి యొక్క ఆజ్ఞల విషయంలో బహు జాగ్రత్తగా నడుచుకోవాలని దేవుడు మనందరికీ కూడా ఈరోజు తెలియపరుస్తూ ఉంటున్నాడండి. మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు వాక్యాన్ని గొప్పగా మాట్లాడేవారు ఉన్నారు, మరి చాలామంది ఉన్నారు మాట్లాడేవారు, కానీ దాంట్లో కొందరు మరి తప్పిపోయేవారు కూడా ఉన్నారని దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. నీ నోటి మాట ప్రవర్తనను దేవుడు చూస్తూ ఉంటున్నాడు. నీవు వాక్యానికి ఎంత లోబడ్డావో జీవితం నీ యొక్క జీవితమే తెలియపరుస్తుంది. వాక్యాన్ని చెప్పేవారు ఉన్నారు, చదివేవారు ఉన్నారు, కానీ వాక్యానికి లోబడేవారు కొందరే ఉన్నారు అని దేవుడు మరి తెలియపరుస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వార్లారా, ప్రతి ఒక్కరము కూడా మనము దేవునికి లోబడి మరి ఆయన ఆయన యొక్క మరి దేవుని యొక్క వాక్యములను మనము చదువుకొని ఆయన యొక్క విధానములో ప్రతి ఒక్కరూ కూడా నడవాలని ఈరోజు దేవుడు మనందరికీ, నీకు నాకు మనందరికీ హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము ప్రతి విషయములోనూ ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తూ ప్రతి విషయములోనూ మనము సంతృప్తిగా జీవించాలని దేవుడు మనందరికీ కూడా తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ప్రియమైన దేవుని వారలారా, స్తోత్రములు తండ్రి. ఎవరైతే మరి వాక్యానికి విరుద్ధముగా ఎవరైతే నడుచుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ముట్టి వారిని సరిచేయండి. మరి వాళ్ళు సరిచేసుకునేటువంటి జ్ఞానమును వారికి దయచేయమని తెలియజేసుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని మిమ్మల్ని ఆదర్శముగా తీసుకొని మరి వాక్యానుసారముగా జీవించాలని, వారికి ఎటువంటి లోటుపాట్లు ఉన్నా, ఆర్థిక పరిస్థితులలో ఉన్నా, రోగాల బారిన ఉన్నా, మరి ఎటువంటి ఇబ్బందులలో ఉన్నా కూడా వారి యొక్క సమస్యలన్నిటినీ తీసివేసి వారికి మంచి జ్ఞానము దయచేయండి. వారిని మీ యొక్క మార్గములో నడిపించమని, అలాగే నాయన ఈ ప్రార్థన ద్వారా మీకే మహిమ ఘనత ప్రభావములు పొందుకొని ఉన్నారని మేము విశ్వసిస్తున్నాము. అయా ప్రభువా, మాకును మా కుటుంబాలకు ఆయుష్ ఆయుర ఆరోగ్యములను దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.